హలో అండి, welcome back to my channel Anjalisworld. ఈరోజు మనం కృష్ణా జిల్లాలో ఎంతో ఫేమస్ అయిన దోసకాయ పచ్చడి చేసుకోబోతున్నాం. ప్రతి భోజనంలో ఈ పచ్చడి చాలా ఇష్టంగా తింటారు, ఖచ్చితంగా ఉంటుంది కూడా. ప్రాసెస్ కూడా ఎక్కువేం ఉండదండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈ పచ్చడికి మనం పచ్చి టమాటోస్ తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఒక 4 టమాటోస్, ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక దోసకాయ తీసుకున్నాను. దోసకాయ ముక్కలు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఈ సైజులో కట్ చేశాను. కొద్దిగా చింతపండు కూడా తీసుకుంటున్నాను, ఎందుకంటే దోసకాయ పులుపుగానే ఉంది, నేను చెక్ చేశాను, అందుకని చింతపండు తగ్గించి తీసుకున్నాను. మీరు పులుపుకు సరిపడా తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిర్చి పలంగా ఆయిల్లో వేయకూడదండి, అది పేలుతూ ఉంటాయి, నూనె మొత్తం మన మీద చిందిపోతుంది. అందుకని ఇలా కట్ చేసి వేసుకుంటే అంత ఎక్కువగా చిందదు. చూసారా, అలా వేగాలి పచ్చిమిర్చి అనేది. అలా కలర్ చేంజ్ అయితే మనకి పచ్చిమిర్చి అనేది పూర్తిగా వేగినట్టు. ఇలా వేగిపోయిన పచ్చిమిర్చిని తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. రోట్లో చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఆయిల్లో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని కాసేపు మగ్గించాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి తిప్పేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు అనేవి బాగా మగ్గాలండి. కొంచెం మగ్గి తీసేసామంటే పచ్చడి అనేది జారుగా వచ్చేస్తుంది. అందుకని అది పూర్తిగా మగ్గే వరకు కలుపుకుంటూ ఉండాలి. పచ్చడి అనేది జ్యూసీగా అయిపోతుంది. ఈలోపు టమాటాలు మగ్గుతూ ఉంటాయి. ఆ లోపు ఏం చేయాలంటే, సీజార్లో పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, దాంట్లోనే కొద్దిగా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మగ్గినాయో లేదో అని ఒకసారి మూత తీసి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ముక్క అనేది మెత్తపడింది, ఇంకా పూర్తిగా మగ్గలేదు. అది పూర్తిగా మగ్గిపోయిందంటే మనకి కొంచెం అడుగు అంటుకుంటూ ఉంటుంది. అప్పుడు మనం మగ్గిపోయిందని ఫిక్స్ అవ్వచ్చు. ఇలా అవి మగ్గుతూ ఉన్నప్పుడే మనం చింతపండు తీసుకున్నాం కదా, ఆ చింతపండు కూడా దీంట్లోనే వేసుకుని మగ్గించుకోవాలి. అందరూ చింతపండు నానబెట్టి మిక్సీ పట్టేటప్పుడు వేస్తారు, నేను ఇలా నూనెలోనే మగ్గించేస్తాను. అలా అయినా వేసుకోవచ్చండి, నేను ఇట్లా వేసాను. ఆ చింతపండు అంతా మగ్గే వరకు కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ చింతపండు మగ్గిపోయిన తర్వాత మనం కొన్ని దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసుకునేది దోసకాయ పచ్చడి కాబట్టి మనకి దోసకాయ ఫ్లేవర్ కూడా పచ్చడిలో తెలియాలి కాబట్టి కొన్ని దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే మనకి గ్రేవీ కూడా చక్కగా వస్తుంది. ఈలోపు మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అవన్నీ మిక్సీ పట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మగ్గిన తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. చూసారా టమాటా అనేది ఎలా మెత్తగా అయిపోయిందో, మొత్తం దగ్గరికి వచ్చేసింది. అలాగే మనకి దోసకాయ కూడా మగ్గిపోయింది, అది చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిన దాన్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారినాకే వేసుకోండి, చల్లారక ముందు వేయకండి. ఇప్పుడు దీన్ని కూడా కలిపి మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో, కచ్చా పచ్చాగా పట్టుకుంటే బాగుంటుంది. ఇలా వస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ పోసి తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలి. తర్వాత శనగపప్పు, సాయిపప్పు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది దీనికి. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. నేను ఈ తాలింపులో జీలకర్ర వేయట్లేదండి, ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు జీలకర్ర వేసాం కాబట్టి ఇంకా తాలింపులో జీలకర్ర వేయట్లేదు. జీలకర్ర వేస్తే టేస్ట్ అనేది డిఫరెంట్గా వచ్చేస్తుంది, అందుకని జీలకర్ర వేయట్లేదు. ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు కూడా వేసి తాలింపు రెడీ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, అది ఈ తాలింపులో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఆ తాలింపులో పచ్చడి వేస్తున్నప్పుడు కమ్మటి స్మెల్ వస్తుంది, తెలిసిపోతుంది టేస్ట్ చాలా బాగుంటుంది అని. పూర్తిగా తాలింపు మొత్తం పచ్చడికి పట్టేలా మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొందరు దోసకాయ ముక్కలు మిక్సీ చేసేటప్పుడు కూడా వేసేస్తూ ఉంటారు. అలా మిక్సీ పట్టేస్తే మనకి ఘాటు అనేది చచ్చిపోతుంది, కమ్మదనం ఎక్కువైపోతుంది. పచ్చడి అంటే ఘాటే ఉండాలి కదండి. చూసారా మొత్తం పచ్చడి రెడీ అయ్యేసరికి మంచి కలర్ వచ్చి మంచి స్ట్రక్చర్ వచ్చింది. ఇలా దోసకాయ ముక్కలు ఎక్కువగానే ఉండాలండి, సగానికి సగం దోసకాయ ముక్కలే ఉండాలి, అప్పుడే దోసకాయ పచ్చడిలా ఉంటుంది. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి.